ఎస్ ఎగ్జాక్ట్ ఈ మ్యూజిక్ అనేది మా ఎక్కడ ఆగదు ఇట్ ఓంట్ స్టాప్ ఇదే ఇంతే మ్యూజిక్ అని కాదు ప్రపంచం ఇంకా కొన్ని తరతరాలకి మార్పులు వస్తూనే ఉండదు మ్యూజిక్లో ఎస్ నువ్వు ఎంత డెబ్బై రెండు మేళ కట్ట ఉన్నా ఎన్ని జాజు సింఫనీలు ఏది ఉన్నా కూడా ఎన్ని కీర్తనలు ఉన్నా కూడా సంగీతం మటుకు ఒకే దాంట్లో ఉండదు మారుతూనే ఉంటుంది వెళుతూనే ఉంటుంది అలా పరివర్తన సముద్రం కన్నా ఆకాశం కన్నదు ఇంకా వ్యాస్ట్ది మ్యూజిక్ మ్యూజిక్ ఎస్ మ్యాన్ అక్కడ ఇప్పుడు కొత్తగా కంపోజర్ ఎవరు వచ్చాడు అనుకో వాడికి కొత్త రకం తడుతుంది కంపోజ్ చేసేటప్పుడు ఒక పాట ఎందుకు అలా ప్రజెంట్ చేయకూడదు ఆ వేవ్స్ అలా వస్తాయి ఇప్పుడు కంపోజింగ్ నాలెడ్జ్ ఒక కొంతమంది మంచి కంపోజ్ ట్యూన్ కంపోజ్ బాగా చేస్తారు వాడి ఆ సాంగ్ ప్రజెంట్ చేయడం తెలియదు ఆ గ్రూస్ రితం గ్రూ వేయడం తెలియదు అరేంజ్మెంట్ చేయడం తెలియదు తెలియదు ఇన్ దాని ఆ ఇంట్రెస్ట్ చూపించరు వాళ్ళు బాంబేలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ కదా హండ్రెడ్ పర్సెంట్ ఒక లక్ష్మీకాంత్ పేర్లాలు తప్ప కళ్యాణ్ కళ్యాణ్జాంజ్ కూడా కాదు ఆయన వాళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళంతా ఓన్లీ ట్యూన్ కంపోజ్ చేసారు ఎస్ వెనకాలంతా చేసేది అరేంజ్మెంట్స్ అరేంజర్స్ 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 ఒక ముగ్గురు నలుగురు ఉంటారు బాంబేలో అయితే ఒక్కొక్కరికి మా చెన్నైలో మా మన చెన్నైలో తెలుగు పాటలు కానీ ఎవరు ఎవరు కంపోజ్ చేసినా వాళ్ళకి ఒక అరేంజర్ ఉంటాడు కండక్ట్ చేసేవాడు ఉంటాడు కానీ రాజ్కోటికి మేమే చేస్తూ మేమే క్రియేటర్స్ ఎవ్రీథింగ్ అవును రాజు ఇప్పుడు అరేంజ్మెంట్ లోనే అరేంజ్మెంట్ కాదు కండక్టర్ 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 కలిసి అరేంజ్మెంట్ చేసుకున్నాను కంపోజ్ చేసుకున్నాను ఏ బాధ్యత కదా ఇప్పుడు రాజుకి బాధ్యత నాకు బాధ్యత ఎస్ పాట కొడితే మా ఇద్దరు పేరు మీదకి వెళ్తుంది అవును పాట కొడితే రాజు బాధ్యత ఉంటుంది ఇద్దరికి ఉంటుంది కొంచెం అది మిస్ అయ్యే రాజు ఇది మారదు కోర్టు ఇలా కదా మారదు ఇలాగ మార్చి మార్చి పాటల్ని ఏదో మా మాకు తెలిసిన సంగీతం ఆ సరస్వతి మాకు ఇచ్చిన వేవ్స్ ఆ టైంలో మాకు ఇచ్చినటువంటి జ్ఞానం అదే మాకు రోజుకి ఇప్పటికే మాకు ఈ పేరు ఈ ఇంత చంపాదించం అంటే ప్రతి ప్రేక్షకులు మమ్మల్ని గుర్తించి మా పాటల ద్వారా మమ్మల్ని గుర్తించి ఎంత నీరాజాలు అంటే మాకు ఎక్కడికి వెళ్ళినా అసలు కరతావదోళ్ళు తగ్గవు గౌరవం తగ్గదు అసలు అమెరికాకి వెళితే అమ్మా ఏ షో చేసినా అసలు మన ఎంట్రన్స్కే వాళ్ళు అంతా పొంగిపోతారు నా పాటలు అంత దీపాడు మా పాటలు రాజ్కోటిగా మా పాటలు నా పాటలు కానీ దిగిపీడియాలకు మనుషుల్లో ఏ ప్రోగ్రామ్ చేయి ఆడే పాడుతుంటారు పాటలు అది నా స్టేజ్లో నాకు ఎంత బాగోల్ అనమాట ఎమోషన్ అయిపోతాను నేను ఇదే మేము సాధించింది నాలుగు గోడల మధ్య ఎప్పుడు మీరు చూస్తారు కదా మేము ఎలా పనిచేశాం నాలుగు గోడలు తప్పితే ఇల్లు మీరు ప్రపంచం ఏమీ తెలియదు మాకు అటువంటిది ఆ పాటల్ని ఎంత కష్టపడి చేసాం ఎంత చేసి హిట్ అయిన పాటలు రీచ్ అయినాయి జనకపోయి మెయిన్ గా అది ముఖ్యం పాట మనం ఎంత కొత్తగా చేయొచ్చు ఎంత గొప్పగా చేయొచ్చు ఏమైనా చేయొచ్చు అది ఇక్కడ రీచ్ అవ్వాలి ప్రతి ఆడియన్కి రీచ్ అవ్వాలి ఎస్ సార్ అంటే వంద మందిలో అట్లీస్ట్ ఒక అరవై మంది కన్నా రీచ్ అవ్వాలి అమ్మా మనం సక్సెస్ అయినట్టు ఎస్ సార్ అది మేము సక్సెస్ అయ్యింది అది బాగా రీచ్ అయ్యింది ఏది మేము చేసిన దాదాపు నేను రాజు ఇద్దరు కలిసి టూ హండ్రెడ్ వరకు చేసాం సినిమాలు టూ హండ్రెడ్లో ఒక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫిలిం సాంగ్స్ రీచ్డ్ మోస్ట్లీ ఆ తర్వాత కోటిగా నేను త్రీ హండ్రెడ్ ప్లస్ సినిమాలు చేశాను నేను చేసిన కూడా ఆల్మోస్ట్ నేను నాకు ట్రెండ్ తెలుసు కాబట్టి సో ఎన్ని అడ్వాన్స్ ట్రెండ్ వచ్చినా కూడా నా పాటలని నేను అడ్వాన్స్గానే చేసాం నేను రాజు అప్పుడు చేయటం కూడా అడ్వాన్స్గానే చేసాం అది పాతగా ఉండదు ఏది ఒక కొన్ని పాటలు ఉంటాయి కొంచెం ఆ సిచ్యువేషన్స్ బెటర్ మాట డై టేస్ట్ బట్టి అదే కదిలేకాలం అలాంటి పాటలు కదిలేకాలం క్లాసికల్ కొంచెం అన్నట్టు ఉంటుంది అవునండి అది అభిరుచిని బట్టే ఇప్పుడు దాన్నే వేరే రకంగా చేయొచ్చు ఇప్పుడు ఏదైనా తర్వాత వేరే చేయొచ్చు అది అక్కడ సిచ్యువేషన్ ఏది కావాలి కొన్ని తప్ప ఎన్ని చేసినా కొన్ని పాత పద్ధతి మనం చేసి తీరాల్సిందే అది ఆ ఫ్లేవర్ వదల వదలెవ అది లోపల జీర్ణిపోయింది ఎవ్వరికి అవునండి ఆ ఫ్లేవర్ కరెక్ట్ కరెక్ట్గా అన్నారు ఫ్లేవర్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ దానికి కావాలంటే ఇది కదిలే కాలమ గురించి అన్నారు అంటే దాంట్లో నా ట్యూన్ కన్నా ఆ సాహిత్యం ఎంతో గొప్పగా రాశాడు ఆయన శ్రీహర్ష గారు ఆ కదిల కాలా ఆపేడు ఎంత గొప్ప ఎక్స్ప్రెషన్ మంచి అసలు కాసేపు కదిలే జరిగే కొ చూసి వెళ్ళమంటే ఎంత గొప్ప థాట్ అది నా చూడు కన్నా అది కూడా అలాగే సీతారామ దాస్ గా కూడా ఎన్ని పాటలకి అంటే ట్యూన్ లోనే భావం ఉంటుంది మేము ఇచ్చే ట్యూన్ లోనే ఆల్మోస్ట్ ఆల్ బాగా ఉంటుంది ఫీల్ ఉంటది లేకపోతే ట్యూన్ నీ సిచ్యువేషన్ ట్యూన్ ట్యూన్ లో అడుగుతారు నన్ను మోస్ట్లీ ట్యూన్స్ నేను చేసింది అన్ని నేను కానీ రాజు కానీ ఏ సిచ్యువేషన్ వచ్చినా ట్యూన్లే లిరిక్ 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 చాలా రేర్ వెరీ రేర్ వెరీ రేర్ వెరీ ఎంత ట్యూన్ చేస్తేనే అంటే లిరికల్ గా కూడా బాగు పక్కాగా ఉంటది కదా లిరికల్ గా క్లీన్ గా చెప్పేస్తాడు అక్కడ మ్యాటర్ని జరిగే మ్యాటర్ని లిరిక్ గా క్లీన్ గా చెప్తాడు ట్యూన్ ఎలా చెప్తాం చెప్తా చెప్పు ఎలా చెప్పగల చెప్పు ట్యూన్ చాలా కష్టం అది అటువంటిది ఆ సిచ్యువేషన్లో దిగి మేము ఫీల్ అయ్యి ఎన్ని సినిమాలు అక్క మొగ్గురు సినిమా ఉంటుంది అండ్ రాజశేఖర్ గారి సుహాసిని అంతేంటి సినిమా అది ఏంటి సబ్జెక్ట్ ఆ బ్యాక్గ్రౌండ్ మీద చేసేటప్పుడు ఎప్పుడు ఏడుస్తూనే ఉండేవాడిని అంటే అంత టచింగ్ సీన్స్ అది ఇప్పుడు ఎక్కడ వస్తున్నాయి అంత ఎమోషన్స్ అంత డ్రమటైజ్ ఏమి లేవు ఇప్పుడు అంటే ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సినిమాలు ఎలాగ ఉన్నాయో మ్యూజిక్ కూడా అలాగే ఉంటుంది నాట్ టు ది మార్క్ అనే విపరీతంగా వైడ్ స్ప్రెడ్ క్రిటిసిజం ఉందండి నాకు అంటే బట్ కాలాన్ని బట్టి అమ్మ ఎవరిని మనం బ్లేమ్ చేయలేం ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ బ్లేమ్ చేయలేం డైరెక్టర్ బ్లేమ్ ఎవడు ఎవరికి అనుకున్నట్టే విజువల్స్ అని బట్టి మ్యూజిక్ వస్తుంది దాన్ని బట్టి వెళ్ళిపోతుంటాయి కొత్తగా సౌండ్ కావాలి కొత్త సౌండ్ చేయాలంటే మ్యూజిక్లు ఎక్కడికి ఇచ్చేయగలం ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తే కొత్తగా అనిపిస్తుంది చేస్తుంది వడ్డీలకి సితార్ తోటి సితార్ని సితార్లో వాడకుండా దాన్ని సితార్ని గిటార్లో వాడే వనుకో అది కొత్త సౌండ్ ఫ్లూట్ని సక్సెస్ఫుల్గా వాడే వనుకో అది కొత్త సౌండ్ కొత్త సౌండ్ అలాగా ఇప్పుడు ఇప్పుడున్న సాఫ్ట్వేర్స్లో టూ మెనీ ప్రాసెసింగ్స్ వచ్చేసి ఎన్ని రకాలుగా ప్రాసెస్ చేయొచ్చు అది కొత్త సౌండ్ ఇస్తుంది అది సో ఇలాగా ట్రెండ్స్ కీప్ ఆన్ మారుతూ వెళ్తూనే ఉంటుంది ఇప్పుడు మీరు చిరంజీవి గారికి చేశారు బాలకృష్ణ గారికి చేశారు వెంకటేష్ గారి సినిమాలు నాగార్జున గారి సినిమాలు మీరు చెయ్యి హీరోలు రాజశేఖరు వీళ్ళు వాళ్ళని లేదు అందరికి చేశారు ఇప్పుడు వాళ్ళకి హీరోలు మళ్ళీ అలా రన్ అవుతున్నారు వాళ్ళకి వేరే మ్యూజిక్ డైరెక్టర్లు వచ్చేస్తున్నారు వాళ్ళకి మీ అంటే ఒక అనుభవజ్ఞుడిగా గనుక మీరు విని ఒకసారి ఎప్పుడైనా ఐదు నిమిషాలు కూర్చొని ఆలోచించుకుంటున్నప్పుడు ఈ హీరోలకి ఇప్పుడున్న సంగీత దర్శకుల ద్వారా సరైన న్యాయం జరుగుతుందని మీకు అనిపిస్తుంది శ్రేష్ట బ్రహ్మాండం జరుగుతుందిగా ప్రతిపాటు చక్రీ చేశాడు బాలకృష్ణ గారికి చక్రీ చాలా అప్పట్లో అంత పచ్చిమాల చేయలేదు ఆయన బాలకృష్ణ చేసి సూపర్ హిట్ ఇచ్చాడు ఆయన అలాగా తమను దేవి శ్రీప్రసాద్ వీళ్ళంతా అప్ కమింగ్ కంపోజర్స్ ఆల్మోస్ట్ మా దృష్టికి ఎటు సూపర్ హిట్ ఇచ్చారు హిట్స్ ఇచ్చారుగా இதை ஆகதம்மா பெரியது மா மா எற மா மா எற மே கொட்டந்த சோப்பிட்டு அத்தை இப்படி வீழ்ச்சி வாழ எற వాళ్ళు కొట్టిన తర్వాత సూపర్ హిట్ అవుతుందిగా కరెక్ట్ అంటే మీరు కంప్లీట్ గా మీరు ఇందాక అన్నట్టుగా డబ్బులు ఇచ్చిన వర్క్ ఉంటే చాలా అదే డబ్బు కింద ఫీల్ అయిన మనసు ఇద్దరు రాజు గారు కానీ మీరు కానీ మీకు తెలుసు నాకు పర్సనల్ గా తెలుసు సో మీరు ఎవరిని ఎప్పుడు డిమాండ్ చేయలేదు కమాండ్ చేయలేదు ఇద్దరు స్లేవ్స్ లాగా పనిచేసేవారు లోపలేవ్స్ స్లేవ్స్ స్లేవ్స్ నాకు తెలుసు స్వర స్లేవ్స్ స్లేవ్స్ ఇద్దరు